నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని కంచుకోట కాలనీ అంగన్వాడీ కేంద్రంలో పాడైపోయిన గుడ్లను పంపిణీ చేసిన అంగన్వాడీ టీచర్. గుడ్డుపై నుంచి బాగానే కనిపిస్తున్న లోపలంతా పాడైపోయి దుర్గంధం వెదజల్లుతోందని, పొరపాటున ఆ గుడ్లను తమ పిల్లలు తింటే వారి ఆరోగ్య పరిస్థితి ఏంటి అని కంచుకోట కాలనీకి చెందిన కొండా శశాంక్ ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఇలాంటి సంఘటన వాంకిడి మండలం జైత్పూర్ గ్రామంలో జరిగిన విషయం తెలిసి కూడా అధికారులు గుడ్లు సరఫరా చేస్తున్న ఏజెన్సీలపై చర్యలు తీసుకోలేకపోవడంతోనే ఇలాంటి పాడైపోయిన గుడ్లు పంపిణీ చేస్తున్నారని జాతీయ మానవ హక్కుల కమిటీ జిల్లా చైర్మన్ రాథోడ్ రమేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొండ శశాంక్. నేను ఆసిఫాబాద్ కొమరం భీం డిస్టిక్లో నివసిస్తున్నాను. మాది కంచుకోట కాలనీ. ఇక్కడ అంగన్వాడీలో మేము కోడిగుడ్లు తెచ్చుకున్నాము మా అబ్బాయి కానీ. అవి మొత్తం కుళ్ళిపోయి మొత్తం దుర్వాసనతో కూడుకొని ఉన్నాయి. లోపల మొత్తం మొత్తం నల్ల నల్లగా మొత్తం గడ్డగట్టి ఉన్నాయి. అది మేము తెచ్చుకున్నాము, మాకు కూడా తెలియదు. మేము తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇవాళ ఓపెన్ చేసి చూసే వరకు అట్లా ఉన్నాయి. అది రేపటి రోజున వేరే పిల్లలకు పోయినా కూడా అది చూడనప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకు అనారోగ్యం పాలవుతారు. మేము చూసినాం కాబట్టి మాకు ఓకే, నో నో ప్రాబ్లం, ఇప్పుడైతే మాకేం సమస్య లేదు. కానీ చూడనప్పుడు వాళ్ళు దానికి ఉడకబెట్టి మనం గుడ్డు పెట్టినప్పుడు వాళ్ళకు ఇన్ఫెక్షన్స్ వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అందరు తల్లిదండ్రులు గమనించగలరు, దీని ఈ విషయంలో అందరూ గమనించగలరు. అంతే.